మీనా చేత్తో చేసిన కమ్మటి చేపల కూరని ఆస్వాదిస్తూ తినాలనుకుంటాడు బాలు. అయితే బాలు వాళ్ళ నాన్నమ్మ ఒక మెలిక పెడుతుంది, ఇద్దరు కలిసి గోరు ముద్దలు తినిపించుకోండి అని. అయితే బాలు ఏమో ఇష్టం లేకుండా మీనాకి పెడతాడు. కానీ మీనా మాత్రం ఇష్టంగా ప్రేమగా గోరుముద్దలు చేసి పెడుతుంది బాలుకి. లెక్కలేనంతగా తినేస్తాడు, పొట్ట పగిలేంతలా. ఆ తర్వాత అరగడం లేదని అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇదేంటి మా నానమ్మ చేసిన పనికి ఇప్పుడు ఇంతలా తినేశాను, ఇది ఎలా రా బాబు అరిగించుకునేది అనేది అనుకుంటూ ఉంటే ఇంతలో షీలా డార్లింగ్ ఆకు ఒక్క అన్నీ ఇచ్చి మీనాకి ఆరు బయట పడుకునే అలవాటు ఉందమ్మా వాడికి, వాడు ఎంత చెప్పినా కూడా బయటకైతే రానియకు, నేను ఏం చెప్తున్నానో అర్థమవుతుంది కదా అన్నట్టు ఇద్దరు కలిసి ఒకే బెడ్ మీద పడుకోండి అని చెప్తుంది. అయితే మీనా వచ్చి బెడ్ మీద కూర్చొని ఉంటే బాలు సడన్గా లేచేసి వెళ్ళిపోతూ ఉంటాడు. మీనా వెనక్కి చేపట్టుకొని లాగి ఏంటి వెళ్ళిపోతున్నావు అనేది అంటూ ఉంటే బాలు చెయ్యి గజ గజ వణికిపోతూ ఉంటుంది. అంతలాగా వాగుతావు కదా, చెయ్యి పట్టుకుంటేనే వణుకుతావేంటి అన్నట్టు అంటూ ఉంటే, అమ్మో నీ పట్టు నాకు తెలియందా, నా మీద రాక్షసి బలిలా పడిపోవాలని వచ్చేసావు కదా నువ్వు అనేది అంటూ ఉంటే మీనా నవ్వుకుంటూ ఉంటుంది. అంతలా వణకకు, నేను నిన్నేం చేయనులే, కానీ నువ్వు పైన పడుకో, నేను చాప మీద కింద పడుకుంటాను అంటే దొంగ అర్థం చేసుకుంటుంది బాగా అని మీనా బుగ్గలు గిల్లేసి బెడ్ మీద బాలు పడుకుంటాడు, మీనా ఏమో కింద పడుకుంటుంది. మామూలుగా అయితే ఒక ఆట ఆడుకుందాం అనుకుంటుంది మీనా బాలుని, కానీ ఇంకా బాలు భయపడేసరికి మీనా కామ్గా అయిపోతుంది. అంత గంభీరంగా ఉంటాడా, మీనా చేయి పట్టుకోగానే కుక్క పిల్లలాగా వణుకుతూ ఉంటాడు బాలు.